మీకు తెలుసా, ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలందరి కోసం ఒక toll free number ప్రభుత్వం ఏర్పాటు చేసిందని? ఆ toll free number మీకు పనిచేస్తున్న స్థలాలలో ఏవైనా సమస్యలు ఉన్నా, అసౌకర్యంగా ఉన్నా, అధికారులు ఇబ్బందులు పెట్టినా, మీరు కూలీ చేసిన డబ్బులు రాకపోయినా, నేరుగా అది ఏ సమస్య అయినా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి సమాచారం ఇవ్వవచ్చు. ప్రతి ఒక్క ఉపాధి హామీ కార్మికులు ఈ టోల్ ఫ్రీ నెంబర్ను ఉపయోగించుకొని మీ సమస్యలు అధికారులకు చెబితే పరిష్కారం కానప్పుడు నేరుగా ప్రభుత్వం దృష్టికి చేరవేసి మీ సమస్యను పరిష్కరించుకునే అవసరత, బాధ్యత కలిగి ప్రతి ఒక్కరూ టోల్ ఫ్రీ నెంబర్ను సద్వినియోగం చేసుకోండి.